చెమటోడ్చిన, కంపోస్ట్ చేసిన, కష్టపడ్డా, కష్టపడి నెక్స్ట్ వీడియోస్లో ఎన్ని బీరకాయలు, ఎన్ని సొరకాయలు, ఎన్ని దొండకాయలు వచ్చినాయి, ఎన్ని మిరపకాయలు వచ్చినాయి.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటా. సో మనము మన బ్యాక్ యార్డ్లో వెజిటేబుల్ గార్డెన్ బెడ్ చేసాము. యుఎస్లో మన దేశీస్, ఎస్పెషల్లీ మన ఇండియన్స్ బ్యాక్ యార్డ్లో గ్యారంటీగా యాక్చువల్లీ వెజిటేబుల్ బెడ్ పెట్టుకుంటారు. సో ఆ వెజిటేబుల్ బెడ్ ఎలా తయారు చేస్తారు, దాని డీటెయిల్స్ ఏంటి, ఎంత ప్రైస్ పడింది, కాంపోస్ట్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ మనం ఈ వీడియోలో యాక్చువల్లీ డిస్కస్ చేద్దాము. ఇంకా లేట్ ఎందుకు, let's get into the video.
ఇది అసెంబుల్ చేశాక ఇంత పెద్దగా కనిపిస్తుంది, బాగుంది. ఎయిట్ ఫీట్ అంటే చాలా పెద్దగా ఉంది యాక్చువల్లీ. It's very good. ఇది వన్, మనకి ఇట్లా ఇంకొకటి వచ్చింది ఇట్లా, మొత్తం టూ ఎయిటీ డాలర్స్కి రెండు వస్తున్నాయి. Eight by four by height one one feet ఉంటుంది. Good enough actually, like two vegetable beds ఈ ఈ దాంట్ ఇంత వేసుకుంటే.
వెజిటేబుల్ బెడ్ దీనికి ఫస్ట్ ఇలా మనము బార్డర్ లాగా చేసుకుంటే కనుక కొంచెం మెయింటెనెన్స్ అంటే మనం లాన్ మూవింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుందని ఇలా ఫస్ట్ ఇట్లా డిగ్ చేసి గ్రాస్ అంతా తీసి ఇక్కడ ఒక బార్డర్ లాగా ఒక రాళ్ళు అంటే జస్ట్ ఒక ఎడ్జ్ ఎడ్జింగ్ లాగా చేస్తాను.
మార్క్ చేసుకున్నాక ఇది చూడడానికి ఏదో గోల్ఫ్ కోర్ట్ ఏదో సాకర్ కోర్ట్ లాగా ఉంది. ఇప్పుడు లెట్స్ ఏం చేద్దామంటే గడ్డి అంతా దీంట్లో ఉన్నదంతా తీసేద్దాం. ఈ మార్క్ చేసుకున్నంత గడ్డి తీసేస్తే then మనం వెజిటేబుల్ బెడ్ పెట్టేయచ్చు. వర్ణిత్ కూడా హెల్ప్ చేస్తున్నాడు, తవ్వేసినంత గ్రాస్ అంతా వాడు కూడా తీస్తున్నాడు. అది నేను తీస్తారా?
There's a
ఇవన్నీ ఎడ్జింగ్ చేద్దాం. ఇవన్నీ ఎడ్జింగ్ చేస్తే మ్యాక్సిమం పని అయిపోతుంది. దీని మీద వీడ్ బ్యారియర్ వేసి ఎడ్జింగ్ చేసేస్తే చూడ్డానికి పనే ఉంటుంది. Let's do that. ఇలా వీడ్ బ్యారియర్ వేసుకుందాం. రూహి కూడా హెల్ప్ చేస్తుంది నాకు. అది తీసుకో.
Nana, where should I put this one?
కిడ్స్ కూడా గార్డెనింగ్ చేస్తున్నారు, శాండ్ వేసి లెవెలప్ చేస్తున్నారు మనం. సో that ఇక్కడ ఎడ్జెస్లో బ్రిక్స్ పెడితే మంచి లుక్ వస్తుందని. ఏదో జస్ట్ కిడ్స్ని ఎంగేజ్ చేయాలి, ఇలా వాడిని కూడా ఇన్వాల్వ్ చేస్తే, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే సో that వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. And they will feel proud when the vegetables grow, they will feel very proud. ఇది వెజిటబుల్ గార్డెన్ బెడ్కి కాంపోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక్కడ దగ్గరలో ఉన్న డానియల్ సప్లైస్ అని ఒక దగ్గరలో ఉంది, దాని నుంచి నేను yeah four cubic yards order పెట్టాను. సో ఇలా ట్రక్లో తీసుకొచ్చి మన డ్రైవేలో వేస్తారు. మళ్ళీ మనం లేబర్ కావాలంటే మనం వేసుకోవచ్చు, బట్ ఇంకా నేనే యాక్చువల్లీ ఇక్కడ నుంచి మన వెజిటబుల్ గార్డెన్ బెడ్లోకి వేస్తాను. అండ్ కొంచెం మన యార్డ్లో కూడా యూజ్ చేయొచ్చు, ఫ్రంట్ యార్డ్లో కూడా వేద్దాం అనేది, కొంచెం బ్యాక్ యార్డ్లో కూడా అలా వేసి లెవెల్ చేయొచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు ఉంటే యాక్చువల్లీ ఇది కవరప్ చేస్తుంది. ఇది ఫిఫ్టీ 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 ఎంత పడింది అనే డీటెయిల్ కూడా మీకు దీంట్లో చూపిస్తా. ఇదిగో, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కాంపోస్ట్ మనకి each cubic yard thirty eight dollars. So నేను ఫోర్ వే ఫోర్ క్యూబిక్ యార్డ్స్ తీసుకున్నా, one fifty two. And of course డెలివరీకి ఒక ఫార్టీ డాలర్స్ వేస్తాడు. సో నాకు close to two o five అయింది. ఇలా వాడు డ్రైవేలో వేసిపోతాడు, మనం ఇలా వీల్ బ్యారెల్లో వేసుకొని బ్యాక్ యార్డ్లో ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు. ఇది గ్రాస్కి కూడా కాంపోస్ట్ పనికి వస్తుంది, మంచిది. ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇండియాలో గ్రాస్ పెరుగుతుందని పాపం దున్నిస్తారు, మేము గ్రాస్ పెరగాలని ఎరువులు వేస్తాం. ఆడ ఎరువులు ఎరువులు వేసే ముందు గ్రాస్ తీస్తారు. సో ఇక్కడంతా రివర్స్ అన్నమాట. సో యా సో ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఇది వేస్తే గ్రాస్ పెరుగుతుంది, ఇది వేస్తే మన కొవ్వు కరుగుతుంది. సో టూ థింగ్స్ అన్నమాట. సో <laughs> లేబర్ పెట్టుకోవచ్చు కదా ఎవరికైనా ఇస్తా అంటే చేస్తారు. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ డాలర్స్లో ఇది అయిపోతుంది. తగ్గాలనుకున్నప్పుడు ఇలా చేస్తే మనకు అలా కూడా ఉపయోగపడుతుంది కదా. సో ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా కవర్ చేసుకున్నాం మొత్తం. ఇంకా మనం ఇలా కష్టపడితే ఒక్క టమాటో ఇచ్చినా కూడా దాని విలువ తెలుస్తుంది. హోల్ హోల్ ఫుడ్స్ అన్నమాట.
చెమటోడ్చిన, కంపోస్ట్ చేసిన, కష్టపడ్డా, కష్టపడి వెజిటేబుల్స్ పండిస్తున్నా. Model model water మిలనా మస్క్ మిలనా అది?
I don't know.
You don't know? I think it's a watermelon.
Yeah.
Let's see. ఇంకా ఇంకా okay, yeah.
Is this good?
పెట్టు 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 పెట్టరా చెట్టు.
It's alive, the earthworm.
Kids vegetable బెడ్లో plants అన్ని నాటిస్తున్నారు. ఆల్రెడీ కొంచెం పెరిగినాయి.
Is it my turn?
Capsicum ఇక్కడ, ఇక్కడ
Amma,
అమ్మా చెప్పరా.
మిర్చి, tomatoes Already కొన్ని కొన్ని వచ్చినాయి ఇలా.
is it my turn? No.
ఇంకా కొన్ని సీడ్స్ రావాలి. మనం ఈ సంవత్సరం కొంచెం లేట్గా వేసాము. బట్ ఇక్కడ కొన్ని వాటర్ మిలన్, స్నేక్ గార్డు అంటే పొట్లకాయ ఇవన్నీ వేసాము. స్లోగా వస్తున్నాయి.
I hope.
నేను ఇంకా కొంచెం కొంచెం చేసేది ఉంది. ఇటువైపు క్రీపీ క్రీపీ వెజిటేబుల్స్ వేసాం కదా, దీనికి ఒక ఇలా కట్టాలి ఒక, అంటే అవి పాకేలాగా ఉండడానికి ఇటువైపు అంతా కడదామని.
They are natural See, that's why it's the earthworm poop.
so yeah,
It's good. Isn't that the earthworm? Yeah, I know that. Oh, I, I think I'll put that one.
So పిల్లలతో ఇలా నాటిస్తే వెజిటేబుల్స్ వచ్చినప్పుడు వాళ్ళు చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు, ఓ నేను నాటినవి వచ్చినాయి అని. So it's good.
My turn.
వాళ్ళని Maximum involve చేయాలి మనము.
Come here, let's do the other.
Oh, what you're planting తల్లి?
Brussels sprouts and spring onions.
Brussels sprout.
Oh, Brussels sprouts. Nice. Spring onions and Brussels sprouts. Okay, good. Fiber.
Look.
Oh, yeah. Yeah, good, good. Not మంచిగా.
Mm, look at that. Mm, oh, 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 oh.
Nana, look. Spring onion.
ఏంటది అర్థమామా?
Yeah. I, I, I plucked out some and I put them in there.
Okay.
What about
అర్థవామ్స్ మంచివి నాన్న.
I know that I'm putting them in.
అవి అవి అక్కడ వేసామంటే లోపలికి వెళ్ళి మంచిగా నైట్రోజన్ ఇస్తుంది ప్లాంట్స్కి.
I know I put I put two here and I put two there.
Look at this Brussels sprout,
Good good.
Oh, there's another one.
Mommy.
It's like a win win. Earth వామ్కి food దొరుకుతుంది, దాని waste actually it's good for plants.
They're decomposing. I'm trying to pull this one out. It's stuck in there.
This Brussels sprouts are gonna be yummy.
Oh, this one's a big one.
Wow,
Ew. Come over here. Potato!
If you want your pla- if you want earthworms, then come. I think I found another one. Right. What? No, the bee went on my neck.
ఏమందులే, it's okay. ఏమందు
Mm. Abba!
Ooh, there's another one.
Nana!
ఇక్కడ పుదీనా ఉంది.
You guys want? I'm trying to bed down.
Okay, earth warm.
Yeah, don't put it near me.
Here you go.
That one?
రుహమ్మా, అమ్మ ఏం నాటుతున్నావు?
Yeah. Bendakaya.
బెండకాయ. ఓకే, ఇంకా ఇంకో రెండు బెండకాయ ఇవి గింజలు ఇండియా నుంచి వచ్చినటివి. ఓకే, ఇవి ఇక్కడ. Good, one more.
Two. Two more. Mm.
Okay, so ఇవేంటివి? ఇవి ఇవి కాకరకాయ అనుకుంటా.
Hmm? కాకరకాయ. Mm.
అవి కాకరకాయ వేరేది మరేమో తెలియదు, బట్ నాటుదాం. యా,
ఇక్కడ?
ఇక్కడ నాటే.
ఇక్కడ.
అక్కడ నేను నాటే అమ్మా, నువ్వు ఇంకో చోట ఈడు నాటు, ఇక్కడ నాటు.
Mm.
లీచియా? ఓకే.
లీచీ.
గోంగూర గోంగూర విత్తనాలు నాటేస్తాను.
ఇక్కడ నేను.
గోంగూర ఓకే.
There's a mosquito.
Yeah, ఇది చికెన్ ఫెన్సో ర్యాబిట్ ఫెన్సో. ఇది లోస్లో ఇట్లా తీసుకొని ఇలా తగిలిచ్చేస్తే హుక్ లాగా అయిపోద్ది. అండ్ ఇక్కడ ఇలా ఒక ఎత్తుగా ఇట్లా పెట్టుకుంటే ఒక అంబ్రెల్లా లాగా న్యాచురల్గా ఇది ఇట్లనే షేప్ ఉంది కాబట్టి ఇట్లా పెట్టేసుకుంటే అన్నీ ఒక త్రీ త్రీ రౌండ్స్ పెట్టుకొని మధ్యలో గ్యాప్ లాగా పెడితే మంచి లుక్ వస్తుంది. తీసి
Almost vegetable bed ready అయిపోయింది. ఇంకా దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేయొచ్చు. ఇంకా రెండు పోస్ట్ పోల్స్ మన దగ్గర ఉన్నాయి, ఇవి అవసరం లేకుంటే వెనక్కి ఇవ్వచ్చు. లేదంటే దీన్ని కొంచెం ఇంకా ఇట్లా ఎక్స్టెండ్ చేసి ఇంకొకటి వేస్తే సరిపోతుందా, ఎందుకంటే ఫెన్సింగ్ మనకి ఇంకా ఉంది బాగానే. సో ఇంకొకటి వేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్నా. మేబీ ఇంకొకటి వేయచ్చు, ఇంకొకటి వేస్తే అయిపోతుంది ఈడి వరకు. యా, ఫైనలీ మన వెజిటబుల్ బెడ్ ప్రాజెక్ట్ రెడీ అయిపోయింది. ఇలా క్రీపీగా ఉండే ప్లాంట్స్కి, అంటే స్నేక్ గార్డు, మన బీరకాయలు, దోసకాయలు ఇట్లాంటి దానికి ఇలా పైన ఇలా కట్టేసాము. సో that ఏంటంటే ఇక్కడ హ్యాంగ్ అయ్యేలాగా. ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వెజిటబుల్ బెడ్కి అంతా ఇట్లా ఫెన్స్ పెట్టేసా. ఫెన్స్ కమ్ పైకి ఇట్లా. యా, ఇది ఆల్రెడీ కొన్ని ప్లాంట్స్ మనము సీడ్స్ ఒక పాట్స్లో నాటినటివన్నీ ఆ ప్లాంట్స్ నాటితేనే ఇవన్నీ ఇట్లా వచ్చినాయి. ఆల్రెడీ కొంచెం వచ్చేసాయి. బట్ ఓవరాల్గా ప్రాజెక్ట్ అయితే సాటిస్ సాటిస్ఫైడ్ విత్ ప్రాజెక్ట్. ఇలా ఇలా యాక్చువల్లీ ఈ రాళ్ళు ఎందుకు వేసా, ఎడ్జింగ్ ఎందుకు వేసానంటే గ్రాస్ గ్రాస్ వచ్చి అంతా మెయింటెనెన్స్ కోసమని అలా వేసాను. సో that ఏంటంటే కట్ చేసుకోవాలంటే ఇక్కడనే ఇలా కట్ చేసేసుకో, ఇక్కడనే ఇలా కట్ చేసుకోవచ్చు. యా, ఓవరాల్గా ప్రాజెక్ట్ ఇలా ఇలా ఉంది చూడడానికి. ఇదే ఒక పందిరిలాగా వేసాము. ఈ ఆల్రెడీ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, పాకుతున్నాయి. ఇగోండి ఇలా పాకుతున్నాయి. ఇలా పట్టుకొని ఇలా పాక్కుంటూ వస్తుంది. సో that ఏదన్నా ఒకవేళ వస్తే ఇలా హ్యాంగ్ అవుతాయి. సో ఓవరాల్గా ఇలా ఉంది నెట్ మొత్తం. దూరం నుంచి కూడా డీసెంట్గానే కనపడుతుంది, ఆక్వర్డ్గా లేదు. ఒకసారి ఇట్లా వేసేసుకుంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి మంచిగా వెజిటేబుల్ పెట్టేయచ్చు. దూరం నుంచి ఇలా ఉంది. ఫైనలీ మన vegetable garden bed రెడీ అయిపోయింది. సో ఇది టోటల్ లైక్ ఏంటంటే four feet four feet wide and sixteen feet length ఉంది. అండ్ వన్ ఫీట్ డెప్త్. ఒక గ్రాస్ తీసేసిన వల్ల వన్ అండ్ హాఫ్ ఫీట్. దీంట్లో కాంపోస్ట్ అంతా నింపేసి మనం చేసాము. అండ్ ఈ పోస్ట్తో పోస్ట్ లాగా పెట్టి ఇలా ఫెన్స్ లాగా అండ్ it's ఒక పందిర్ లాగా ఇలా వేసాము. సో దీని అంతా cost close to around like one sixty డాలర్స్లో అయింది. నాకు కొంచెం ఎడ్జెస్ అవి ఇవి పెట్టినందుకు ఇంకా కొంచెం twenty dollars thirty dollars extra అయింది. అంటే టూ హండ్రెడ్ డాలర్స్లో ఈ మొత్తం వెజిటబుల్ బెడ్ నాకే అయింది. మీకైతే ఇది ఆప్షనల్, బట్ యా. సో నేనైతే నాకైతే డీసెంట్గా కనిపిస్తుంది, డీసెంట్గా వచ్చింది అనుకుంటాను. మీరు చూ ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. హోప్ మళ్ళీ ఇంకొక వీడియోతో, ఈ వీడియోలో ఏం వెజిటేబుల్స్ వచ్చాయి ఏంటనేది మనం ఇంకా ఇంకా చాలా వీడియోస్, వెజిటేబుల్ వీడియోస్ చాలా చేద్దాం దీని మీద. ఓకే, సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye, take care. Next వీడియోస్లో ఎన్ని బీరకాయలు, ఎన్ని సొరకాయలు, ఎన్ని దొండకాయలు వచ్చినాయి, ఎన్ని మిరపకాయలు వచ్చాయి, ఎన్ని టమాటాలు వచ్చాయి అన్నీ నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం.